అందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామం అలాగే లలితా సహస్రనామం ఇవి పఠించడానికి మనం పాటించాల్సిన నియమాలేంటి, విధి విధానాలేంటి అడిగి తెలుసుకుందాం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య నిపుణులు Suddapalli Nagaraju గారిని. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో విష్ణు సహస్రనామం అలాగే లలితా సహస్రనామం ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్నాము. చాలా మంది మేము చదువుతున్నాం మేము చదువుతున్నాం అని మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలో. సో ఈ రెండింటిని చదవటం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి, అలాగే నియమాలేంటి సార్?
ఇక్కడ నమస్తే అమ్మా. ముందుగా ఈ యొక్క విష్ణు సహస్రనామాన్ని, లలితా సహస్రనామాన్ని ఎందుకు చదవాలి అన్నది మనం తెలుసుకోవాలి ఫస్ట్. తర్వాత నియమాలు ఇవి ఎలా ఉంటే నియమం అంటే మనం పెట్టుకొని దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది. విష్ణు సహస్రనామాన్ని చదవటం ద్వారా మనం ధైర్యాన్ని పొందొచ్చు. అలాగే లలితా సహస్రనామాన్ని చదవటం ద్వారా మనం ధైర్యాన్ని పొంది ముందుకు వెళ్ళవచ్చు. ధైర్యం ఉంటేనే ధైర్యే సాహసే లక్ష్మి అని చెప్తాం. అంటే ధైర్యాన్ని వదలనప్పుడు విజయం ఆటోమేటిక్గా నీ పక్కన ఉంటుంది. కాబట్టి ధైర్యాన్ని కలిగించాలి అంటే మాత్రం ఈ రెండు మనకి ఉపయోగపడతాయి. కాకపోతే వీటికి నియమాలు అనేటువంటివి మనం పెట్టుకున్నటువంటివి. ఇప్పుడు విష్ణు సహస్రనామాన్ని భీష్ముడు ఎక్కడ చదివాడు?
అంపశయ్య మీద.
అంపశయనం మీద ఆయన మహాభారత యుద్ధంలో ఆయన్ని బాణాలతో కొట్టి ఆయన వేదంలో, మరణ వేదంలో ఉన్నప్పుడు ఆయన మరణ వేదన్ని మర్చిపోయేదానికి విష్ణువుని స్మరిస్తూ ఆ ధైర్యంతో నేను భగవంతుణ్ణి చేరాలి అన్నటువంటి దీంతో ఆయన భీష్ముడు విష్ణు సహస్రనామాన్ని పఠించాడు. అలాగే లలితా సహస్రనామాన్ని మన వాళ్ళు దానికి ఒక అమ్మవారికి ఈ దీపం పెట్టాలి, నిమ్మకాయ దీపం పెట్టాలి, లేకపోతే ఇన్ని ప్రసాదాలు చేయాలి, లేకపోతే నవరాత్రుల్లోనే చేయాలి, ఇట్లాంటిదేం లేదండి. ఎందుకంటే భగవంతుడు సర్వాంతర్యామి. భగవంతుడు సర్వాంతర్యామి కాబట్టే భీష్ముడు అంపశయనం మీద ఉండి కూడా భగవంతుణ్ణి స్మరించాడు. కాబట్టి భగవంతుణ్ణి స్మరించేదానికి విష్ణు సహస్రనామం కావచ్చు, లలితా సహస్రనామం కావచ్చు, నా దృష్టిలో రెండు ఒకటే. ఎలా అంటే విష్ణు సహస్రనామంలో భగవంతుణ్ణి నారాయణ అంటాం, ఇక్కడ లలితా సహస్రనామంలో అమ్మవారిని నారాయణి అంటాం, రెండు ఒకటే. ఈ విశ్వశక్తిని ఎవరెవరు దృష్టితో ఒక్కొక్కరు ఒక్కొక్క దృష్టితో చూసి వాళ్ళు కొన్ని పేర్లు పెట్టారు. ఇప్పుడు పార్వతీ ఉవాచ అని చెప్తారు, భీష్మ ఉవాచ అని చెప్తారు, తర్వాత ఇలాగా అర్జున ఉవాచ అని చెప్తారు, భగవంతుని యొక్క కృష్ణ ఉవాచ అని చెప్తారు, భగవాన్ ఉవాచ అని చెప్తారు, ఇలాగ రకరకాలుగా చెప్తారనమాట. కాబట్టి దానికి నాకు తెలిసినంత వరకు విశ్వంలో ఉన్నటువంటి విశ్వశక్తిని గుర్తించి ఆ విశ్వశక్తిని శృతించుతూ ఆ విశ్వశక్తి నాకు మేలు చేస్తుంది అని మేలు చేయటానికి దానికి నియమమే లేదండి. ఎలా అంటే పొలం దున్నుతూ కూడా మరి బమ్మెర పోతన మరి భగవంతుని శృతించాడు. ఆయనకి భాగవతాన్ని తెలుగులోకి అనువదించేదానికి బమ్మెర పోతన అద్భుతంగా, అంటే మన వాళ్ళు భారతాన్ని రాసిన ఆయన భాగవతాన్ని రాశాడు, తెలుగులోకి ఆంధ్రీకరించారు.
ఆంధ్రీకరించారు.
కాబట్టి బమ్మెరపోతను రాసేటప్పుడు మరి ఆయన వ్యవసాయం చేసేవాడు. మరి భగవంతుడికి నియమమే ఉంటుంది. నియమం అనేటువంటిది ఏమిటంటే మనలో ఉన్నటువంటి అంతఃకరణ శుద్ధి ఏదైతే ఉందో అది తప్పినప్పుడు నియమం, అది తప్పనప్పుడు ఎటువంటి నియమం లేదు. భగవంతుణ్ణి తెలుసుకోవాలనుకునేవాడికి, భగవంతుణ్ణి స్మరించాలనుకునేవాడికి ఇది మంచి రోజు, ఇది చెడ్డ రోజు, ఇలా చేస్తే భగవంతుడు కరుణిస్తాడు, అలాంటి ఏమీ ఉండవు. మనకి ఎప్పుడైతే నియమం తప్పుతుందో అప్పుడు నియమం పెట్టుకుంటాం. నియమం తప్పటం అంటే అబద్ధాలాడటం, ఎదుటివాడికి హాని చేయటం, లేచిన దగ్గర నుంచి ఎదుటివాడి నాశనాన్ని కోరుకోవటం, లేకపోతే ఈ సృష్టికి విరుద్ధంగా నడుచుకునేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడిని కంట్రోల్ చేయటం కోసం ఒక నియమం పెడతాం. ఏమని? ఇదిగో ఇన్ని గంటల నుంచి ఉదయాన్నే లెగవాలి, ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి, నువ్వు ఒక్కడవే పూజా గదిని శుభ్రం చేసుకోవాలి, నువ్వే అలంకరించుకోవాలి, నువ్వే ప్రసాదాలు చేయాలి. మన వాళ్ళు ఊరికనే పెట్టలేదు ఈ నియమాలన్నీ కూడా. ఎందుకు పెట్టారంటే మనలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలన్నిటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి వాటిని కంట్రోల్ చేసేదానికి ఒక నియమం పెట్టారు. ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామిని పూజ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కఠిన నియమాలు ఉంచుతారు. ఎందుకు ఉంచుతారు అంటే అలా లేకపోతే భగవంతుడు నిన్ను కరుణించడని చెప్తారు. అలా నియమం ఉంటేనే నీకు కరుణించేవాడు భగవంతుడైతే ఆడు భగవంతుడే కాదు. నీ కోసం పెట్టారు అవి, భగవంతుని కోసం కాదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే భగవంతుడికి మీద నీకు ప్రేమ ఉండాలి, ఆయనకి నీ మీద ప్రేమ ఉండదు. ఎందుకంటే నువ్వు అంత గొప్పవాడు ఏం కాదు. అంత గొప్ప స్థాయికి నువ్వు వెళ్ళినప్పుడు అప్పుడు ఆయనకు వస్తుంది ప్రేమ. అంతవరకు ఆయనకి నీ మీద ఏమో ప్రేమ ఉండిపోదన్నమాట. నువ్వు ప్రేమ పెంచుకోవాలి. ముందు మనం ప్రేమ భగవంతునితో మనం అటాచ్మెంట్ పెంచుకునేదానికి ప్రయత్నం చేసి అటాచ్డ్గా ఉన్నప్పుడే అప్పుడు భగవంతుడు నీ మీద ప్రేమతో నువ్వు చూసే దృష్టిని నువ్వు తండ్రిగా భావిస్తే ఆయన నిన్ను బిడ్డగా భావిస్తాడు, నువ్వు సఖుడుగా భావిస్తే నిన్ను సఖిగా భావిస్తాడు, అలాగే నువ్వు మామ అంటే నిన్ను అల్లుడా అని చూస్తాడు. అది మనకి సాయిబాబా చరిత్రలో మనకు తెలుస్తుంది. అంటే భగవంతునితో మనం ఉండే అటాచ్మెంట్ ఏదైతే ఉందో ఆ అటాచ్మెంట్కి తగ్గట్టుగా నీకు ఆయన అనుకరిస్తాడు, అంటే ఆయన నీకు అనుగ్రహిస్తాడు. అంతే తప్ప మనం భగవంతుని కోసం నీ నియమాలు ఉంటున్నాను ఎవరు ఉండమన్నాడు నిన్ను? ఎవరు ఉండమని చెప్పలేదు అక్కడ. కాబట్టి విశ్వసహస్రనామమైన లలితా సహస్రనామమైన చదవటం ద్వారా నాకు తెలిసినంత వరకు మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నిటినీ కూడా తగ్గించుకునేందుకు అది బాగా ఉపయోగపడుతుంది. మనలో ఉన్నటువంటి భయం అనేటువంటి దాన్ని దూరంగా పారదోలేదానికి విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే వీటిని చదివి ఒకసారి చదవటం ద్వారా కాదు, కొన్ని వేల సార్లు మనం దాన్ని మననం చేయటం ద్వారా మనకు ఒక వాక్శుద్ధి లభిస్తుంది. ఈ వాక్శుద్ధి ద్వారా మనకు ఒక ప్రయత్నం చేస్తాం నియమం ద్వారా. అంటే నియమం పెట్టుకుని ఉదయాన్నే లేగవటం, స్నానం చేయటం, భగవంతుని దగ్గర కూర్చొని అదే పనిగా కూర్చొని పనులు మానేయమని చెప్పట్లేదు. పని చేసుకుంటూ కూడా నీ స్పృహలో ఉండి భగవన్ నామస్మరణ చేసుకోవటంలో తప్పులేదు.
రైట్.
నీ స్పృహలో ఉండాలైతే, అంటే బండి మీద పోతా నేను నారాయణ అంటే కుదరదు, ఎదురు వచ్చి గుద్దుతాడు నారాయణ.
అండ్ ఎలా?
కాబట్టి అట్లా కాదు, స్పృహలో ఉండాలి.
రైట్
నీ స్పృహ, నీ డ్రైవింగ్ నీ దాని మీద ఉండాలి, స్మరణ స్మృతి భగవంతుడి మీద ఉండాలి. కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ఆ పని మాత్రం చేయమాకండి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చేయమాకండి, వర్క్ చేసేటప్పుడు చేయమాకండి. దానికంటూ ఒక సమయాన్ని కేటాయించుకోమన్నాడు. అదే నియమం, అదే నియమం. ఎందుకని ఉదయాన్నే ప్రాతకాలాన్ని లేచి నువ్వు స్నానం చేయటం ద్వారా నీకున్నటువంటి శరీర దీనికి హాయిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మనం చేయటం ద్వారా హాయిగా ఉంటుంది. లేదా మళ్ళీ సాయంత్రం పూట కూడా మనం తిరిగి పని నుంచి వచ్చి అలసి మనం ఉన్నప్పుడు మంచిగా స్నానం చేసి మనం భగవంతుని దగ్గర ఒక స్థానాన్ని ఏర్పరచుకొని, అంటే మన ఇంట్లో ఒక స్థానాన్ని ఏర్పరచుకొని ఒక భగవంతుని అక్కడ మనం ఒక మూర్తిని మనం పెట్టుకొని మనం ఈ విష్ణు సహస్రనామాన్ని అలాగే లలితా సహస్రనామాన్ని మనం చదవటం ద్వారా మనకంటూ తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి ఎనర్జీ, మీరు చదివి చూడండి, మీకు తెలుస్తుంది. ఒకసారికి రాదండి, దయచేసి దాన్ని ప్రయత్నం చేయాలి
సార్, ఎన్నాళ్ళు సార్? ఒక 41 డేసా లేకపోతే ఎన్నాళ్ళు సార్?
అని ఇక్కడ మండలం అని చెప్తారు మన వాళ్ళు. ఎందుకంటే 42 రోజులు మండలం అంటాం. ఈ మండలం రోజులు మీకు చిన్న ఉదాహరణ చెప్తా. అయ్యప్ప మాల వేసుకునేటువంటి వాళ్ళు కాళ్ళకు చెప్పులు లేకుండా మండలం రోజులు మీకు పూజ చేస్తారు, కాళ్ళు తిరుగుతాం.
అవును, తిరుగుతారు, మామూలుగా తిరుగుతారు కూడా బయట.
ఎందుకు చెప్పమంటారా? అక్కడ కొండ ఏదైతే ఉందో పంబానది నుంచి మనం వెళ్ళి నడిచేటప్పుడు అవి చాలా మొనతేలినటువంటి రాళ్ళు ఉంటాయి అక్కడ.
అవును,
అవి మనం ఇక్కడ చెప్పులు వేసుకొని తిరిగితే అక్కడికి పోయినప్పుడు చీరుకుపోతాయి.
అంతే.
అదే ఈ 40 రోజులు ఇక్కడ మనం మామూలుగా నడవటం, మొదటి 2-4 రోజులు మనకి నడవలేకపోతాం, ఆ తర్వాత అలవాటు అయిపోద్ది, నడుస్తాం. అందుకోసం అలవాటు చేయటం కోసం ఆ 42 రోజులు అంటే 42 రోజులకి మన శరీరం ఒక అలవాటుకి ఖచ్చితంగా అలవాటు పడుతుంది అన్నటువంటి ఒక సిస్టమ్ ఉంది. అందుకనే ఆ 40 రోజులు ఒక నియమం పెట్టుకొని నీకు ఉన్నటువంటి దుర్గుణాలన్నిటినీ వదిలేసి, అంటే ధూమపానం చేసేవాడు ధూమపానాన్ని వదిలేయటం, మద్యపానం చేసేవాడు మద్యపానం వదిలేయటం, అబద్ధాలు చెప్పటం ఆపేయటం, ఇలాగ నియమంగా మితంగా భోజనం తీసుకోవటం, ఇట్లాగా ఉదయాన్నే ప్రాతకాలాన్ని లెగిసి శుభ్రంగా విభూది ధారణ చేసి ఆ చందనం పెట్టుకొని ఆ నల్ల వస్త్రాలు ఎందుకంటే వేడిమిని, చలికాలం కాబట్టి ఆ వేడిమిని మనకి కలిగించేదానికి ఆ నల్ల వస్త్రాలు ధరించి, ఇలా ఒక నియమం అన్నమాట.
అవును,
అంటే ఒక సిస్టమ్ని ఎందుకు ఉంచారు అంటే నీ దేహం ఆ 40 రోజులకు అలవాటు పడుతుంది కాబట్టి ఒక 40 రోజులు మనం ఒక దాని గురించి మనం ఇప్పుడు హనుమాన్ చాలీసా కావచ్చు, విష్ణు సహస్రనామం కావచ్చు, లేకపోతే లలితా సహస్రనామం కావచ్చు, మనం ఏది పారాయణం చేసినా 40 రోజుల తర్వాత ఆటోమేటిక్గా నువ్వు వద్దన్నా కూడా నీకు మనసులో దొర్లుతూ ఉంటుంది.
మనసు చెప్తుంది. అవును
అంటే నీకు ఒక అలవాటు చేస్తుంది.
అవును,
అదే నియమం. ఒక అలవాటు చేయటమే నియమం. ఆ నియమం ఉంటే నీకు అలవాటు అవుతుంది. కాబట్టి నియమం పెట్టుకోమని ఎందుకు చెప్తారంటే దానికంటూ మామూలుగా అయితే ఏ నియమం అవసరం లేదు. మామూలుగా ఇప్పుడు అయ్యప్పని చూడాలంటే ఏ నియమం అవసరం లేదు వాస్తవంగా. నల్ల దుస్తులు ధరించాల్సిన అవసరం లేదు, ఏ అవసరం లేదు. ఎందుకంటే చాలా మంది అక్కడికి వెళ్తే రకరకాల దుస్తులు ధరించి ఉంటారు అక్కడ లోకల్ వాళ్ళు.
లోకల్ వాళ్ళు.
నేను చాలా, ఎందుకంటే నేను 3 సార్లు పోయినా నేను చూస్తున్నాను.
కానీ విశ్వాసం వేరు, అక్కడ జరిగేది వేరు. కానీ విశ్వాసంతో మనకు వెళ్ళినటువంటి వాడికి అక్కడ జరిగేది చూస్తే మళ్ళీ వెళ్ళబుద్ధి కాదు. కాబట్టి వీటన్నిటిని ఏంటంటే నీ విశ్వాసంతో నువ్వు ముందుకు వెళ్ళు, తప్పేం లేదు.
Right
కానీ అక్కడ చూసి మనం వెళ్లకుండా ఉండకూడదు.
right
కాబట్టి 40 రోజులు మండలం అనేది ఎందుకు చేస్తామంటే దేహం అలవాటు పడుతుంది ఖచ్చితంగా. ఈ దేహం అలవాటు పడిన తర్వాత మనం దానికి తర్వాత ఎటువంటిది ఇచ్చినా కూడా అది తీసుకోగలుగుతుంది. 40 రోజుల తర్వాత చెప్పులు లేకుండా తిరుగురా అంటే హాయిగా తిరుగుతాం, అప్పుడేం బాధ కలగదు. మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మొదటి 2 రోజులు సిగ్గుపడతాం, ఆ తర్వాత సిగ్గుపడం. ఎందుకు సిగ్గుపడతాం? సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి నా నియమం అనేది అందుకు పెట్టారు.
right sir.
కాబట్టి నియమం అనేది ఫలానా నియమం అనేది ఏం లేదు. ఉదయాన్నే లెగవాలి, ఇప్పుడు విశ్వాసం చదవాలంటే ఆయనకి ఈ నైవేద్యమే పెట్టమని చెప్తారు.
Yeah,
ఇది నేను ఎక్కడా వినలేదు. ఎందుకంటే భగవంతుడు నాకు ఇది పెట్టు, కొండంత దేవునికి గోరంత నైవేద్యం అని ఆయనకి సరిపోద్దా? నిజంగా పెట్టాలంటే విశ్వంలో ఉన్నటువంటి విశ్వశక్తికి నువ్వు పెట్టే నైవేద్యం సరిపోద్దా?
ఆయన సృష్టించిందే మళ్ళీ ఆయనకు పెట్టడం ఏంటి?
అదేంటంటే మనం మనకిచ్చిన దాన్ని కృతజ్ఞతాభావంతో, ఇప్పుడు నాకు ఇది నాకు ఇచ్చావు నాన్న, ఇది ఈ రోజున నాకు ఈ రోజున ఇది ఇచ్చావు కాబట్టి ముందుగా నీకు పెడుతున్నానని పెడతావు, కానీ అది ఎవరు తింటారు?
పెట్టాల్సిన ఇవ్వాల్సిన ప్రేమ
తిరిగి మనమే తింటాం ప్రసాదం అని.
మళ్ళీ మనమే
కాబట్టి ఏంటంటే భగవంతుడికి ప్రేమతో నువ్వు ఇస్తున్నావు, నాకు ఆయన ఇచ్చాడని చెప్పేసి ఆయన ఏమిలా నీ కష్టానికి ఫలితం ఆయన ఇచ్చాడు.
ప్రేమ.
ఆయన ఊరికి నేను ఎందుకు ఇచ్చాడు? నువ్వు కష్టపడ్డందుకు ఫలితం ఇచ్చాడు. ఆ ఫలితాన్ని మళ్ళా నువ్వేం చేస్తున్నావు? భగవంతుని మీద ప్రేమతో, నీకు ప్రేమతో, నువ్వు నీ ప్రేమతో ఊరికి నెయ్యలేదు కదా ఆయన, నువ్వు కష్టపడితే ఇచ్చాడు ఆయన. ఆయన ప్రేమతో ఏమి ఇవ్వలే, కానీ నువ్వు ప్రేమ నువ్వు ఎవరు పెట్టుకుంటున్నారు? నువ్వు పెట్టుకుంటున్నావు. అటాచ్మెంట్ ఎవరు పెట్టుకుంటున్నారు? నువ్వు పెట్టుకుంటున్నావు. ఎంతవరకు పెట్టుకుంటున్నావు? ఆయన తిరిగి నీ కళ్ళి చూసేంతవరకు పెట్టుకోవాలని పెట్టుకుంటావు. అంటే ఆయన కూడా నన్ను ప్రేమించాలి, ఆయన కూడా నన్ను కూడా నాతో అటాచ్మెంట్గా ఉండాలి. అన్నమైన అడిగినట్టు నీ వెంకటేశ్వర స్వామి నీ పాటలు వినాలనుంది, నీ వయసు అప్పుడే కాదు, నేను మళ్ళీ తిరిగి నీ కాలాన్ని మారుస్తానని సినిమాలో చెప్పినట్టుగా ఆయన అంత ప్రేమని మనం చూపించుకోవాలి భగవంతుడి మీద.
అవును అవును, చూపించాలి.
అప్పుడే ఆయన మనకల్లి తిరిగి చూస్తాడు. అంతే తప్ప మనం నియమం ఉన్నాం, లలితా సహస్రనామం చదివాం, విష్ణు సహస్రనామం నీ అవసరం కోసమో లేకపోతే నీ యొక్క మానసిక స్థితి కోసమో లేకపోతే నీకేదో కావాలని కోసమో నువ్వు మొదలెడతావు. అది పోను పోను తిరిగి ఏమవుతుందంటే నాకేం వద్దు, ఇది లోక కళ్యాణం కోసమే, నాకు ఈ శక్తిని నేను మంచి కోసం వాడుతాను అని నువ్వు వాడుతున్నప్పుడు.